Sir and teachers and guest స్పీకర్గా వచ్చేసిన ప్రవీణ్ సార్కి అండ్ శంకర్ సార్కి happy morning sir and thank you for giving this opportunity. And first of all, my name is Saritha. Happy morning to all. Say loudly. Say loudly. Say loudly. Very good. మీరు కూర్చున్న పద్ధతి మీకు నచ్చిందా? బాగుందా? బాగుందా? నాకు నచ్చలే, నాకు నచ్చలే. ప్లీజ్ ఒక్కొక్కరి మధ్యలో హ్యాండ్ డిస్టెన్స్ ఉండే అంతగా కూర్చోండి. మనకి డిస్టర్బెన్స్ ఉండొద్దు అంటే ఒకరికి ఒకరికి కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుందని నా feeling. Okay, and first of all, my name is Saritha and I'm ఉన్నాను. నేను వర్క్ చేసేది స్ఫూర్తి విద్యాలయం స్కూల్లో, జివిగూడ. ఓకే, తెలుసా మీ అందరికీ? ఓకే. అబ్బా, ఉన్న టీచర్లు సరిపోరంటే మళ్ళీ ఒక కొత్త టీచర్ వచ్చింది, ఏం చెప్తుందో అన్న ఫీలింగ్లో ఉన్నారా? ఉన్నారా? ఆ, ఉన్నారు, నాకు తెలుసు. కాకపోతే మీ ఫీలింగ్ని ఇట్లే చేంజ్ చేస్తా, ఓకేనా? చేంజ్ చేసుకుందామా? చేసుకుందామా? అయితే నేను అక్కడ ఉన్న స్కూల్లో ఒక స్టూడెంట్ని, నేను కూడా, నేను మీ ఫ్రెండ్ అనుకోండి, నేను మీ ఫ్రెండ్ని, మీరు నా ఫ్రెండ్స్. మీ అందరినీ కలవడానికి నేను ఇక్కడికి వచ్చా, విత్ హెచ్ఎం సార్ పర్మిషన్తో వచ్చా, ఓకేనా? మరి పర్మిషన్ ఇచ్చిన సార్కి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదామా? ఈ క్లాప్స్ బాగున్నాయా? బాగున్నాయా? ఎందుకో నాకు నచ్చలే. రొటీన్ క్లాప్స్, రొటీన్ క్లాప్స్ ఇవి.
ఇది కొడితే ఫొటోస్ వస్తాయి అనుకుంటా.
Okay, change the claps. One one two one two three, one two one two three, one two one two three, one two. Thank you, thank you, thank you, thank you. Okay, మీ అందరి తరపున అండ్ నా తరపున సార్కి మంచి thank you చెప్పుకున్నాం. అండ్ ఇక్కడ మీరందరూ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ టీచర్స్ దగ్గరికి వెళ్తారా, మదర్ దగ్గరికి వెళ్తారా, ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారా? First friend. మరి నేను ఒక ఫ్రెండ్గా వచ్చాను కదా, మీ ప్రాబ్లమ్స్ నాకు చెప్పండి, నా ప్రాబ్లమ్స్ మీకు చెప్తాను. ఓకే, డీలా? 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 నా వాయిస్ ఒకటే వినిపిస్తుంది, మీది వినిపించట్లేదు.
డీలా? Very good. అందరూ డైలీ స్కూల్కి వస్తున్నారా? వస్తున్నారా? డైలీ క్లాసెస్ జరుగుతున్నాయా? Very good. Daily homework ఇస్తున్నారా? అన్ని సబ్జెక్టుల క్లాసులు జరుగుతున్నాయా? అన్నిటికి సంబంధించిన హోంవర్క్ ఇస్తున్నారా? అన్నీ ఇస్తున్నారు. అందరికీ ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ ఉంటారు. మనం మాత్రం అన్ని సబ్జెక్టులు చదవాలి. ఇక్కడ రూల్ అండి ఇది కదా. కాకపోతే అన్ని మనమే చదవాలి, ఎవరు చదవరు, మనమే చదవాలి. కాకపోతే ఈజీ మెథడ్లో ఎలా చదవాలి అనేది నేను చెప్తాను. ఓకేనా? సార్ చెప్పారు కదా, ఇందులో టెన్త్ టెన్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Raise your hands. Two members. Okay, no problem, two members. మీరు ఇంకొంచెం కేర్ఫుల్గా వినండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా చదువుతున్నారు మీరందరూ? బాగా చదువుతున్నారు. ఓకే, మీకు మీ క్లాస్లో నచ్చిన ఒక ఫ్రెండ్ పేరు ఎవరైనా ఒక్కరే ఎక్కువ నచ్చుతారు. ఓకే, ఎందుకు? ఎందుకు క్లాస్లో ఉన్న అందరికీ ఒకరంటే సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇష్టం, అందరికీ ఒక్కరే నచ్చాలని లేదు. అందరికీ అలాగే టీచర్ చెప్పిన అన్ని విషయాలు అందరికీ అన్ని రకాలుగా అన్నీ అందాలని ఏం లేదు. అంతేనా? అంతేనా? ఓకే. కాకపోతే ఎలా అర్థం చేసుకోవాలి అనేది నేను చెప్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చదవాలి అని గట్టిగా ఫిక్స్ అయినప్పుడు ఎలా చదువుతున్నారు? గంటలు గంటలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బుక్ పట్టుకొని ఉంటున్నారా? Yes sir. Okay, very good. Yes అంట. చదువుతున్నావా తల్లి? చదువుతున్నావా? ఓకే. కాకపోతే కొన్ని టిప్స్ చెప్తా ఎలా అనేది, ఓకేనా? ఫస్ట్ మనకు మెయిన్ ఉండేది ఏంటి? ఎగ్జామ్ ఫియర్ ఉంటుంది. అన్ని క్లాసులలో అన్ని సబ్జెక్టులు అవుతున్నాయి, మొత్తం లెసన్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. మరి ఎలా చదవాలి, మనకి ఎలా చదివితే గుర్తుంటుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ వన్ ఫోర్ సెవెన్ మెథడ్ తెలుసా? తెలిసిన వాళ్ళు raise your hand. One four seven ఎవరికి తెలియదా? Okay, I will tell you. Okay, ఏంటి అంటే వీక్లో ఎన్ని డేస్ ఉన్నాయి? ఎన్ని డేస్ ఉన్నాయి? సండే వన్ అనుకోండి, సారీ మండే వన్ అనుకోండి, Tuesday two, Wednesday, Thursday, Fifth Friday, sixth, seventh. Very good. ఇప్పుడు వీక్ వీక్లో ఉన్న ఒక్కొక్క వారానికి ఒక్కొక్క డే ఇచ్చేసాం కదా, ఇచ్చేసామా? వన్ ఫోర్ సెవెన్ రూల్ అని చెప్పాను నేను. అంటే వన్ అంటే ఏంటి? మండే. మండే రోజు క్లాస్ జరుగుతుంది, టీచర్ వస్తారు, క్లాస్ చెప్తారు, దానికి సంబంధించిన హోంవర్క్ ఇస్తారు, అవన్నీ ఇచ్చేస్తారు కదా. అవి ఏం చేయండి, ఆ రోజు ఈవినింగ్, అదే రోజు ఈవినింగ్ ఒక్కసారి రివిజన్ చేయండి. మీకు ఎట్లాగో క్లాస్ వింటారు కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాస్ వింటారు. ఆ క్లాస్లో విన్నది మీకు ఎంతో కొంత గుర్తుంటుంది. ఆ గుర్తున్నంత వరకు ఈవినింగ్ రివిజన్ చేయండి, ఓకేనా? మళ్ళీ next four అంటే ఏంటి?
Madam happy morning madam.
థర్స్డే.
Hello.
Thursday ఈ మండే నుంచి వెనస్డే వరకు జరిగిన క్లాసులన్నీ కూడా మళ్ళీ థర్స్డే రోజు మొత్తం టోటల్గా మండే నుంచి వెనస్డే వరకు థర్స్డే ఈవినింగ్ వరకు ఎంత జరిగిందో అంత రివిజన్ చేయండి, ఓకేనా?
ఈరోజు కంప్లీట్ చే మొత్తం టోటల్గా కంప్లీట్ చేసి పెడతాను మేడం ఈరోజు. ఈరోజు ఆ అసైన్మెంట్స్ కంప్లీట్ చేసేస్తాను. మేడం.
డైలీ డైలీ మీరు ఈవినింగ్ చేస్తారు, మళ్ళీ సేమ్ మొత్తం కలిసి థర్స్డే చేస్తారు. ఈ థర్స్డే చేసిన కంప్లీట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ సెవెంత్ ఏంటి? సండే. ఈ మండే నుంచి సాటర్డే వరకు జరిగింది కూడా సండే రోజు మొత్తంగా రివిజన్ చేసేయండి.
మేడం.
ఇలా చేస్తే ఏమవుతుందంటే డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జరిగిందంతా ఈవినింగ్ ఎట్లాగో రివిజన్ చేస్తున్నాం, ప్రతిరోజు అదే ప్రాసెస్ జరుగుతుంది. మళ్ళీ స్పెషల్గా నేను వన్ ఫోర్ సెవెన్ అని ఎందుకు చెప్పాను అని అంటే, ఆ రోజుల్లో ఆ పర్టికులర్ డేస్లో మళ్ళీ ఒకసారి మనం క్లియర్గా జరిగిందంతా కూడా మనం ఎక్స్ప్లెయిన్ అది రివిజన్ చేసుకుంటే అది ఇంకా బాగా గుర్తుంటుంది.
మేడం.
ఈ వీక్ డేస్ మొత్తం జరిగింది వీకెండ్లో పూర్తిగా చదివేసామనుకోండి, ఇంకా ఆ రోజు ఆ వీక్లో జరిగినవి మొత్తం మనకి గుర్తుండిపోతాయి.
మేడం. హలో. స్కూల్లో మేడం.
చదవమన్నారు కదా అనేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బుక్ పట్టుకొని ఉన్నారనుకోండి, పిచ్చోళ్ళం అవుతాం కదా.
స్కూల్లో ఉన్నాను మేడం. స్కూల్లో ఉన్నాను. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ నల్గొండ ఇంపాక్ట్ బ్యాచ్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదా మేడం.
అవుతామా?
అయితే అక్కడ ఒక సరిత మేడం అని ఉన్నది, మా పక్క విలేజ్.
అవుతామా? పిచ్చోళ్ళం అవుతాం కదా. ఏంట్రా పొద్దు.